మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా పలు విమానాలు రద్దవుతున్నాయి. శంషాబాద్ airport నుంచి 35 విమానాలు రద్దు చేసినట్టుగా airport అధికారులు తెలిపారు. ఎలక్ట్రికల్ డిస్ప్లే బోర్డులు కూడా పనిచేయకపోవడంతో మాన్యువల్ గానే బోర్డులను ఏర్పాటు చేశారు. మరోవైపు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, విజయవాడలోనూ దాదాపుగా ఇలాంటి పరిస్థితే ఉన్నట్టుగా తెలుస్తోంది. మైక్రోసాఫ్ట్ సర్వర్ డౌన్తో ప్రపంచవ్యాప్తంగా బ్యాంకింగ్స్, ఎయిర్లైన్స్, ఆసుపత్రుల్లో సేవలన్నీ నిలిచిపోయాయి. ప్రస్తుతం శంషాబాద్ airport వద్ద నుంచి మా ప్రతినిధి రామకృష్ణ మరింత సమాచారాన్ని అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లైనా కొనసాగుతున్నాయా? ఇప్పట్లో ఈ టెక్నికల్ ప్రాబ్లం అనేది క్లియర్ అయ్యే అవకాశం కనిపిస్తుందా? ఏం చెప్తున్నారు అక్కడ?
రాజేశ్వరి, మైక్రోసాఫ్ట్ విండోస్లో ఏర్పడిన సాంకేతిక లోపం వల్ల పలు విమానాల సర్వీసులతో పాటు బ్యాంకింగ్ సేవలు దాదాపుగా అంతరాయం ఏర్పడిందని ఉదయం నుంచి ఈ సమస్య ఏర్పడుతుంది. ఈ సమస్య కారణంగా మనం ప్రస్తుతం శంషాబాద్ airport లో ఉన్నాం. ఈ శంషాబాద్ airport లో ప్రయాణికులైతే ఇప్పటి వరకు చాలా మంది ప్రయాణికులకు మనం అడిగాము. వాళ్ళకైతే సరైన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. క్యాన్సిల్ అయినట్టు కానీ ఫ్లైట్లు ఆలస్యంగా వస్తున్నట్టు కానీ వాళ్ళకైతే ఇంతవరకు సమాచారం అందించలేదని ప్రయాణికులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఇప్పుడు ఈ సర్వీసు మైక్రోసాఫ్ట్ విండోస్లో ఏర్పడిన సమస్యల కారణంగా ప్రపంచంలోని చాలా దేశాల్లో ఈ ప్రాబ్లం ఏర్పడింది. అయితే యూజర్లోనూ ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. అయితే అమెరికా, ఆస్ట్రేలియా, లండన్ వంటి దేశాల్లో ఈ సమస్య తీవ్రంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఆస్ట్రేలియా, అమెరికా తమ విమాన సర్వీసులను రద్దు చేశారు. అదేవిధంగా ఇండియాలో చూసుకుంటే IndiGo, Akash, Spice Jets, Air India వంటి సమస్యలు ఇప్పటికే పలు సర్వీసులను రద్దు చేశాయి. అదేవిధంగా కొన్ని సర్వీసులు ఇప్పటికే ఆలస్యంగా కూడా నడుస్తున్నాయి. అయితే వాటికి సంబంధించిన సమాచారం అయితే ప్రయాణికులకి ఎలాంటి ప్రయాణికులకు సమాచారం అందించలేదు. అదేవిధంగా ఆస్ట్రేలియాలో మనం చూసుకుంటే ఆస్ట్రేలియాలో కూడా చాలా సేవలలో అంతరాయం ఏర్పడుతుంది. అది కొన్ని బ్యాంకింగ్ సేవలు, అదేవిధంగా మరి సమస్యలు కూడా తలెత్తినట్టు తెలుస్తుంది. అయితే లండన్, ఆస్ట్రేలియా వంటి తదితర ప్రాంతాల దేశాలలో అయితే వార్తా సమస్యలు, మీడియా సమస్యలు కూడా ఈ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే లండన్లో మెట్రో వంటి సర్వీసులు ఉన్నాయి. అదేవిధంగా ఆన్లైన్ సేవలు, మరీ ముఖ్యంగా ఆన్లైన్ సేవలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ ఆన్లైన్ సేవలలో ఈ తీవ్ర అంతరాయం సమస్య అనేది బాగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. బ్యాంకింగ్ కానీ, తర్వాత ఎవరైతే ఆ విమానాల్లో ప్రయాణం చేయాలనుకున్న ప్రయాణికులు ఉన్నారో ఆ ప్రయాణికులు ఆ టికెట్లు బుక్ చేసుకోవడంలో కానీ, ఆ టికెట్లకు సమాచారం తెలుసుకోవడం కానీ ఈ సర్వీసులో అంతరాయం వల్ల వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ రావడం లేదు. ఈ ఆన్లైన్ వచ్చిందని ఈ ఆన్లైన్ ఏర్పడిన సమస్యలకు ఇప్పటికే మైక్రోసాఫ్ట్ సంస్థ స్పందించింది. ఆ సమస్య 365 యాప్లో వచ్చిన కొన్ని సమస్యల వల్ల ఈ సమస్య తలెత్తిందని చెప్తుంది. ఆ సమస్యను పరిష్కరించేందుకు మేము తీవ్రంగా శ్రమిస్తున్నాము. అయితే మేము చేసే ప్రయత్నాలకి ఇప్పటి వరకు కొంచెం సానుకూలంగానే వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. అయితే ఇదే సమస్య ఇంకా తీవ్రంగా ఉంటే మరి కొన్ని సర్వీసులో దీని ప్రభావం కనిపించే ప్రభావం కనిపిస్తుంది. రాజేశ్వరి.
Thank you Ramakrishna.